Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో ఉన్నటువంటి అలాగే ఫ్రెండ్స్ మరి కిలారి ఎద్దు వర్సెస్ సీమ ఎద్దునైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు. మరి కేవలం ఆరోపాలతో అలాగే ముర్రలతో ఉందట. మరి ఈ రెండు కూడా ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఎద్దులపై అన్ని రకాల వ్యవసాయ పనులకు మరి పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం తిప్పనూరు గ్రామం నుంచి రైతు వినయ్ గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఎవరైనా వస్తే మరి కిలారి ఎద్దుని సింగిల్గా ఇవ్వడానికి కూడా మరి సిద్ధంగా ఉండమని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి సేద్యం పనులకు గాను రెండు సైడ్లు వస్తుంది ఫ్రెండ్స్. మరి కేవలం ఆరోపాలతో ఉంది. మరి ఈ రెండింటిని కలిపి మరి అలానే వీటి రేటు వీటి ప్రైస్ వచ్చేసి ఎయిటీ థౌజండ్, కేవలం ఎనభై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి రేట్ కూడా ఫిక్స్ కాట బేరానికి వస్తే మరి వీటి సేద్య పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అని మనకు రైతు తెలిపారు ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు వినయ్ గారికి అయితే కాంటాక్ట్ చేయండి. వారి నెంబర్ వచ్చేసి తొంభై పది ఇరవై తొమ్మిది పదమూడు ముప్పై ఏడు, nine zero one zero two nine one three three seven. Friends మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తుంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఎలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.